హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారు కదా, ఇది జామ చెట్టు ఆకులు. జామ చెట్టు ఆకుల్ని ఇప్పుడే మన ఇంట్లో ఉన్నది కోసి తీసుకొచ్చాను. జామ పళ్ళు గురించి తెలుసు కదా మనకి. జామ పండు యాపిల్తో సమానం. రోజు ఒక యాపిల్ కానీ, ఒక దాని బదులు ఒక జామకాయ కానీ తినాలి అంటారు కదా. అలాగే ఈ జామ చెట్టుకి పూసే పువ్వు, ఆకు, దానికి ఒక బెరడు, ఇవన్నీ కూడా చాలా చాలా మనకి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో దీని గురించి చాలా చాలా చెప్పారు. అందుకని ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఒక కషాయం తయారు చేసుకుందాము. అది ఎలా చేయాలి ఏంటన్నది, మార్నింగ్ టైంలో మనం హాట్ వాటర్ తీసుకుంటాం కదా, ఆ వాటర్లో 2-3 జామ ఆకులు వేసుకొని కషాయంలాగా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కాచే పద్ధతి నేను మీకు చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టి ఇట్లాగా ఒక గ్లాస్ ఫుల్గా వాటర్ వేసుకుందాము. దాన్ని కొంచెం ఒక 5 నిమిషాలు మరగనివ్వాలన్నమాట. మనం అందులోనే జామ ఆకులు వేసుకొని, ఇప్పుడు ఈ లేతగా ఉన్న ఆకులు ఉన్నాయి కదా, ఇవి ఒక మనిషికి అయితే ఒక గ్లాసు. ఇప్పుడు జామ ఆకులతో టీ అట్లా కూడా చేసుకుంటున్నారు కదా మార్నింగ్. 5-6 ఆకులు తీసుకుందాము. ఇట్లాగా 5-6 ఆకులు తీసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద చేసి మరిగే నీటిలో వేద్దాం. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసి వేసేసి కొంచెం బాగా మరగనిద్దాం. దీంట్లో రసం అంతా వాటర్లోకి వస్తుంది అన్నమాట. జామ ఆకులు కషాయం మార్నింగు మనం తీసుకోవాలి. దీంట్లో ఇంకేమీ అవసరం లేదు. దీనికి ఏంటంటే మన తల వెంట్రుక కానించి కాళ్ళు వేర్లు వరకు కూడా చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది మనకి నోటి పూత, పళ్ళు చిగుళ్ళు, వాపులు, పళ్ళల్లోంచి రక్తం కారుతూ ఉంటుంది. అలాంటివన్నీ కూడా గొంతు ఇన్ఫెక్షన్స్ ఉన్నా, కడుపులో ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా చాలా చాలా పనిచేస్తుందట జామ ఆకు. ఈ రసం అయితే దీన్ని ఇలా మరగనిద్దాం. ఇందులో ఇంకేం అవసరం లేదు. కావాలంటే కొంచెం చిన్న లెమన్ వేసుకొని కొంచెం హనీ వేసుకొని కూడా తాగొచ్చు. కాసేపు మరగనిద్దాం. జామ ఆకు అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు చూసారా, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది. దీన్ని ఏం చేద్దామంటే స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి కొంచెం మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఇలా ఉంచుదాం. ఆకులో ఉన్న రసం అంతా కూడా దాంట్లో దిగుద్ది. అప్పుడు వడపోసుకుందాం గ్లాసులో. ఇప్పుడు ఈ కషాయాన్ని ఒక గాజు గ్లాసులోకి ఇట్లాగా వడపోసేసుకుందాం. ఫుల్ గ్లాసు హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగింది. ఎంత మరిగితే అంత బాగా అందులో ఉన్న జ్యూస్ అంతా మనకు వస్తుంది అన్నమాట. మంచి కలర్ వచ్చింది కదా. దీనికి ఏం చేయాలంటే మనకి ఇష్టమైతే ఇలాగే తాగేయచ్చు. రోజుకు ఒక గ్లాస్ అండి. ఒక వారం అంతా ఒక జామ ఆకులు, ఒక వారం ఏమో రావాకులు, ఒక వారం ఏమో ఇట్లాగా మంచి మంచి అన్నీ చెప్పారు కాదరవల్లి గారు కూడా. నేనేంటంటే ఒకసారి నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది, కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చింది.
అది అప్పుడైతే పులుపు, ఉప్పు, కారం ఏమీ తినకూడదు అన్నారు. 6 నెలలు కట్టుకు పచ్చడి చేశాను కానీ ఇంకా ఏమీ తినకుండా ఎలాగా, మనకేమో ఆంధ్ర వాళ్ళకేమో ఆవకాయ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, ముందు పచ్చడి తినకూడదు అన్నారు. అది ఫస్ట్, అమ్మో పచ్చడి తినకపోతే ఇంకెలాగా అని నేను ఈ ఆయుర్వేదంలో చూశాను అనమాట. ఆయుర్వేదం బుక్ కూడా ఉంది. అప్పుడు మా ఆయన కూడా ఆయుర్వేదం ట్రీట్మెంట్ అందరికీ చేసేవారు. అందుకని కొంచెం అవగాహన అయితే ఉంది. అది కూడా నాకు మెంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పినవి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాను నేను. ఏం చేయాలి ఏం చేయాలి అనుకున్నాను. 6 నెలలు బాగా కట్టుకు పచ్చడి చేశాను. తర్వాత అయితే ఇంకా ఈ జామాకులు, మన ఇంటి నిండా జామ చెట్టు ఉంది. జామాకులు ఈ మధ్యకాలంలో చాలా బాగా వాడుతున్నారు. విదేశాలకు కూడా ఆకులు కొని పట్టుకొని వెళ్ళిపోతున్నారు అన్నమాట. మన ఇంట్లో ఉన్నది కదా, మనం ఎందుకు ఉపయోగించకూడదని చెప్పి నేను జామ ఆకుల కషాయం అయితే చేసుకుని తాగటం మొదలుపెట్టాను. అప్పటి నుంచి కూడా నాకైతే చాలా బాగుంది. మళ్ళీ ఇంకా తిరగబెట్టలేదు, ఏమి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు నాకైతే ఇన్ఫెక్షన్. అందులో నేను ఆకుని కొంచెం లేత ఆకుల్ని తీసి కడిగి ఆరపెట్టేసుకొని నేను ఇట్లా పొడి కూడా చేసి పెట్టుకుంటున్నాను. ఊర్లకి వెళ్ళినప్పుడు కొంచెం పిల్లలకి అది కూడా ఇస్తే వాళ్ళు కూడా ఇట్లా పొడి ఉందనుకోండి, కొంచెం వేసుకుంటే ఒక గ్లాసు వాటర్కి ఇదైతే ఇద్దరికి సరిపోతుంది. కడిగేసి బాగా ఆకులు అది కూడా మీకు నేను చూపిస్తాను అన్నమాట. పౌడర్ కూడా మనం చేసి పెట్టుకోవచ్చు. ఇలాంటి పౌడర్, కరివేపాకు పౌడరు, జామాకు పౌడరు, తులసాకు పౌడరు ఇటువంటివి కూడా పెట్టుకుంటాయి ఎమర్జెన్సీకి, దగ్గు కఫం వచ్చినప్పుడు మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ జామాకు కషాయం అయితే చాలా చాలా మంచిది. ఇది మనకి నోటికి దుర్వాసన రాకుండా ఉండాలంటే ఒక జామ, లేత జామాకు నవలడము ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే ఇందులో కొంచెం తేనె వేసుకుంటున్నాను. మార్నింగ్ వాటర్ ఎక్కువ తాగుతాం కదా, ఆ వాటర్ తాగిన తర్వాత మనం ఇది కూడా తాగొచ్చు అన్నమాట. 100 రోగాలకి చెక్ పెడుతుందట ఈ జామాకు రసం అయితే. చూసారా, కొంచెం నిమ్మరసం కూడా పిండుకుంటే ఇంకొంచెం టేస్టీగా బాగుంటుంది మనం తాగడానికి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తాగుతారన్నమాట ఇలా హనీ వేస్తే. మామూలుగా అయితే మనం ప్లెయిన్గానే తీసుకోవాలి, ఇవి అయితే మన ఇష్టం అన్నమాట. ఇది వేసుకున్నా కూడా ఏం చెడు కాదు, దాంట్లో ఉన్న మంచి గుణాలు ఏమి పోవు. ఇట్లా వాడుకోవాలండి. ఇలాంటివన్నీ మనకు దొరుకుతాయి మన పల్లెటూరులో కానీ సిటీల్లో కానీ. జామాకులు ఎక్కడికక్కడే దొరుకుతున్నాయి కదా. 2 ఆకులు తీసుకోవడము, మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్లో వేసుకొని మరగపెట్టుకొని తాగేయడం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ జామాకు కషాయాన్ని అందరూ తీసుకోండి. నచ్చిందా ఈ వీడియో మీకు? నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇలాంటివి మంచి మంచివన్నీ నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను. నేను ట్రై చేసి మీకు చెప్తూ ఉన్నాను. దీనికి 100% గ్యారంటీ. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.